హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. ఇది వచ్చేసి అయితే నాకైతే కాస్ట్ కొంచెం తక్కువే అనిపించేసింది, అమెజాన్లో కొంచెం ఎక్కువ అనిపించేసింది. నేనైతే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. ఇది వచ్చేసి అయితే రూమ్ హీటర్ అండి. చలికాలంలో చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా హీట్గా కూడా ఉంది. నేను వాడినాకనే రివ్యూ ఇస్తున్నానండి. ఇది వచ్చేసి హీట్గా ఉండడానికి, కూల్గా ఉండడానికి టూ ఇన్గా పనిచేస్తుంది. నేనైతే ఇప్పుడైతే మనం చలికాలంలో వేడిగా ఉండడానికి హీటర్లా వాడుకోవచ్చు, ఎండాకాలంలో కూల్గా ఉండడానికి కూడా వాడుకోవచ్చు అండి. ఈ టూ టూ ఇన్గా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది ఈ ప్రోడక్ట్ అయితే, చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా చిన్నగా ఉంది, ఎటంటే అటు తీసుకెళ్ళొచ్చు అండి. మనమైతే ట్రావెలింగ్ కూడా బాగుంటుంది. ఇదైతే ఎక్కడికైనా అక్కడికి తీసుకెళ్ళడానికి చాలా బాగుంది. నాకైతే ఈ ప్రోడక్ట్ చాలా బాగా నచ్చింది. మీకు ఎవరికైనా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను లింక్. ఎవరికైనా నచ్చినట్టయితే తీసుకోండి. ఇదైతే ఈ ప్రోడక్ట్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా కూలర్లాగా కూడా వాడుకోవచ్చు. మనమైతే ఎటు వెళ్ళినా తీసుకోపోవడానికి చాలా ఈజీగా కూడా ఉంటుంది. చాలా బాగుందండి. క్వాలిటీ విషయానికి వచ్చేసి అయితే నేను ఫైవ్ స్టార్ ఇస్తానండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. దీంట్లో వచ్చేసి ఓన్లీ ప్లగ్ తోటేనండి ఇది పనిచేసేది. నెక్స్ట్ వచ్చేసి అయితే నేను పవర్ బ్యాంక్ తీసుకున్నా. ఇది వచ్చేసి అయితే అమెజాన్లో తీసుకున్నా. నాకైతే కాస్ట్ థౌజండ్ పడింది. Two hundred M G two thousand M G అండి. చాలా బాగుంది పవర్ బ్యాంక్ అయితే. నేనైతే యూజ్ చేస్తూ ఉన్నానండి. మనం ఎటైనా ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు తీసుకువెళ్ళడానికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి అయితే మా పిల్లలు ఆర్డర్ చేశారు, ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాం. ఇది వచ్చేసి అయితే బ్లూటూత్ అండి, చాలా బాగుంది. కలర్ ఆప్షన్ కూడా ఉన్నాయి, కానీ వైట్ కలర్ బాగుంటుందని మా అబ్బాయి అయితే తీసుకున్నాడు. అన్నిటి డీటెయిల్స్ అయితే నేను కామెంట్ బాక్స్లో ఇస్తాను, చూడండి ఎంత బాగుందో. చాలా స్టైలిష్గా కూడా ఉంటుంది పిల్లలకి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.